ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఈరోజు ప్రమాణ స్వీకారం చేశారు చంద్రబాబు నాయుడు. అయితే కొన్ని కోట్లాది మంది ప్రజలు, ఆ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు కోరుకున్న ఒక కల టీడీపీ గవర్నమెంట్ ఆంధ్రప్రదేశ్ను శాసించడం. అయితే ఇక విషయంలోకి వచ్చినట్టయితే నారా చంద్రబాబు నాయుడుతో పాటుగా పవన్ కళ్యాణ్, లోకేష్, అచ్చెన్నాయుడు ఇంకా ఎంతోమంది గొప్ప గొప్ప వాళ్ళందరూ కూడా, అంటే టీడీపీలో ఉన్న లేదా ఎన్డీఏ కూటమిలో ఉన్న కీలకమైన వాళ్ళందరూ చేశారు. అయితే ఎన్- నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారానికి వచ్చే ముందు ఆయన ఏం చేశారని కనుక తెలిస్తే మాత్రం నిజంగా టీడీపీ పార్టీని ఎంతో ఇష్టపడే వాళ్ళందరూ కంటతడి పెట్టాల్సిందే. అయితే చ- నారా చంద్రబాబు నాయుడు గారితో పాటుగా ఆయన సతీమణి అయిన భువనేశ్వరి గారు ఇద్దరూ కలిసి తన తమకు ఆరాధ్య దైవంగా భావించే స్వర్గీయులు నవరస నట సార్వభౌముడు అలాగే ఎంతో గొప్ప మనిషి అయిన ఎన్టీఆర్ గారి విగ్రహానికి దండం పెట్టుకుని ఆయన ఆశీర్వాదం తీసుకుని, నేను ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఐదేళ్ల పాటు కొనసాగుతున్నానని, ఎటువంటి అడ్డంకులు రాకుండా ప్రజలను నేను చల్లగా చూసుకునే శక్తిని ప్రసాదించమని చెప్పేసి ఎన్టీ రామారావు గారికి ఆయన నమస్కారం చేశారట. అయితే ఈ విషయం తెలుసుకుని ఆయన సతీమణి అంటే ఎన్టీఆర్ గారి కుమార్తె అయిన భువనేశ్వరి గారు అలాగే నారా లోకేష్ కూడా ఎమోషనల్ ఫీల్ అయ్యారు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.